హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా మంది నాకు మెసేజ్ చేశారు, కామెంట్లు చేస్తున్నారు, మీ ఛానల్స్లో యాడ్స్ రావట్లేదు, వీడియోలో యాడ్స్ రావట్లేదు అనేసి చాలా మంది అడిగారు. సో అందుకే నేను ఈ వీడియోలో మీకు చెప్దామనేసి నేను వీడియో చేస్తున్నాను. అవునండి, నా ఛానల్ డిమానిటైజ్ అయింది. కారణం ఏంటంటే నేను ఒక వీడియోలో, షార్ట్ వీడియోలో ఒక మ్యూజిక్ వాడాను. మ్యూజిక్ వాడడం వల్ల ఏమైందంటే నాకు షార్ట్లో ఆ మ్యూజిక్ క్లైమ్ వచ్చేసింది. ఆ వీడియో వచ్చేసి సడన్గా వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోవడం వల్ల ఏమైందంటే ఆల్మోస్ట్ 4 to 5 million దాకా వచ్చేసింది. ఇందువల్ల ఏమైందంటే సబ్స్క్రైబర్స్ కూడా ఇంక్రీజ్ అయిపోయారు. ఆల్మోస్ట్ 9K subscribers సడన్గా వచ్చేసారు. మళ్ళీ నాకు మార్నింగ్ చూడగానే నాకు మెయిల్ వచ్చింది, మీ ఛానల్ డిమానిటైజ్ అయ్యింది అనేసి. నాకేం అర్థం అవ్వలేదు ఎందుకు డిమానిటైజ్ అయింది అనేసి. వాళ్ళు ఒక్కటి మాత్రం మెన్షన్ చేశారు, రీయూజ్డ్ కంటెంట్ అనేసి. నాకు చాలా కన్ఫ్యూజన్గా అనిపించింది, ఎందుకంటే నేను ఒక్క వీడియోలో కూడా వేరే వాళ్ళ కంటెంట్ నేను వాడలేదు, నేను ఓన్గా క్రియేట్ చేసి అప్లోడ్ చేసిందే. మీరు కావాలంటే నా ఛానల్లో వెళ్ళి చూడొచ్చు, Chicago Pilla వీడియో మొత్తం ఏమేమి ఉందో ఆ కంటెంట్ మొత్తం నేనే క్రియేట్ చేసేసి అప్లోడ్ చేసింది. కానీ ఒక్క వీడియోలో నేను మ్యూజిక్ వాడటం వల్ల ఏమైంది, రీయూజ్ కంటెంట్ అనేసి వచ్చేసి వాడు డిమానిటైజ్ చేశాడు. నాకు అర్థం కాలేదు, యూట్యూబ్ ఇలా కూడా రీయూజ్ కంటెంట్ కన్సిడర్ చేస్తుందనేసి, మళ్ళీ మానిటైజేషన్ ఆఫ్ చేస్తుందనేసి నాకు అస్సలు తెలవలేదు. నేను అలా తెలిసి ఉంటే నేను కొంచెం వాయిస్ ఓవర్ మ్యూజిక్ కొంచెం వాల్యూమ్ తగ్గించేసి వాయిస్ ఓవర్ చేయడం అలా చేసుంటే బాగుండేదని ఇప్పుడు తెలిసింది. కానీ నా ఛానల్ మానిటైజేషన్ ఆఫ్ అయిపోయడం వల్ల నాకు ప్రాబ్లం ఏమొచ్చిందంటే నాకు ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయింది. వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే ఏమనిపిస్తుందంటే మానిటైజేషన్ ఎందుకు ఆఫ్ అయింది, నేను చేసిన మిస్టేక్ మళ్ళీ చేయకూడదు అనేసి మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. అస్సలు యూట్యూబ్లో వీడియోస్, మ్యూజిక్ వీడియోస్ వాడితే ఆ మ్యూజిక్ మీద మీరు కొంచెం వాయిస్ ఓవర్ అనేది చేసేయండి, అప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు అనేసి నేను నా ఓన్ మిస్టేక్స్తో తెలుసుకున్నాను. ఆల్మోస్ట్ 1 year అయిపోయింది. వాచ్ టైం మనకి మీకు అందరికీ తెలుసు, 4K watch time plus 1K subscribers ఉంటేనే మనము యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్కి మనం ఎలిజిబుల్ అవుతాము. అంటే మానిటైజేషన్ ఆన్ అవుతుంది, యాడ్స్ వస్తుంది, యాడ్స్ వస్తేనే మనకి డబ్బులు వస్తుంది అనేసి మీకు అందరికీ తెలుసు. యాడ్స్ ఆఫ్ చేయడం వల్ల నాకు మనీ అనేది రావట్లేదు. అయినా నేను యూట్యూబ్ స్టాప్ చేయకుండా నేను వీడియోస్ అనేది కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను, అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు కావాలంటే నా షార్ట్స్ వీడియోస్ చాలా వీడియోస్ వేశాను, మీరు కావాలంటే వెళ్ళి చెక్ చేయొచ్చు. చాలా వీడియోస్ ఇంకా వైరల్ అవుతూనే ఉన్నాయి. అప్లోడ్ చేయగానే 500,000, 2,000, 3,000 వ్యూస్ అలా వచ్చేస్తున్నాయి. కానీ నేను మిలియన్స్ వ్యూస్ వచ్చింది ఆల్మోస్ట్ 200 షార్ట్స్ నేను డిలీట్ చేశాను. నాకు ఎక్కడ మ్యూజిక్ కాపీరైట్ వచ్చింది, ఏ వీడియోకి వచ్చింది అనేసి అస్సలు అర్థం కాలేదు. ఆల్మోస్ట్ 200 వీడియోస్ షార్ట్స్ నేను డిలీట్ చేయాల్సి వచ్చింది. అందువల్ల నాకు దాంతోపాటు వేరే వీడియోస్ కూడా నేను డిలీట్ చేశాను. ఎక్కడ నాకు రీయూజ్ కంటెంట్ వచ్చింది, ఏ వీడియోకి వచ్చింది అస్సలు తెలవలేదు. చాలా కష్టం, కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో అందుకే నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. అందుకే నేను స్టాప్ చేశాను, చాలా మ్యూజిక్ వాడటం ఆపేశాను. యూట్యూబ్ వీడియోస్లో నుంచి యూట్యూబ్ లైక్ ఆడియో లైబ్రరీ ఉంది కదా, అక్కడ నుంచినే చాలా మ్యూజిక్ని నేను తీసుకుంటున్నాను ఇప్పుడిప్పుడు.
మనం ఏమంటే మనము యూట్యూబ్ నుంచి డైరెక్ట్ యాప్ నుంచి వాడితే కాపీరైట్ ఇవ్వట్లేదంట. నేను డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం వల్ల అక్కడ మనకి కాపీరైట్ అనేది వస్తుందంట. నాకైతే చాలా బాధేసింది. ఆల్మోస్ట్ 9K subscribers ఉన్నారు ఆ ఛానల్లో, మీకే తెలుసు. చికాగో పిల్లో వీడియోస్లో చాలా వరకు నేను మ్యూజిక్ వాడలేదు, ఒక్కటో రెండో వాడాను. అది మిస్టేక్ చేశాను అనిపించింది నాకు, ఎందుకంటే మానిటైజేషన్ ఆఫ్ అయిపోయింది. 4K watch time అవ్వాలంటే మనకి ఎంత కావాలంటే ఒక 10-20 వీడియోస్ వైరల్ అయితే చాలు. అందులో మంచిగా ఒక్క వీడియో వైరల్ అయిపోయినా 4K watch time అనేది కంప్లీట్ అయిపోతుంది. మీకు అందరికీ తెలుసు 2,40,000 మినిట్స్ మనకి కావాలి. అంతా వచ్చేస్తే మనకి మానిటైజేషన్ ఆన్ అవుతుంది. ఇప్పుడైతే కొత్తగా రీసెంట్గా ఒక రూల్ ఉంది, ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు, దాంతోపాటు 3K watch time ఉన్నా సరిపోతుంది. దానికి మనము యాడ్స్ ఆన్ అవుతుంది, దానివల్ల మనకి అర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మెయిన్ ప్రోగ్రామ్కి మనం జాయిన్ అవ్వాలంటే 4K subscribers 1K subscribers ఉండాలి, 4K watch time compulsory ఉండాలి. సో ఇలాంటి రూల్స్ అన్నీ వస్తున్నాయి. దాంతోపాటు ఈరోజు కూడా నేను చూసాను, కొత్తగా మన వీడియోస్లో ఏమైనా అప్లోడ్ చేస్తుంటే రెజల్యూషన్ అనేది కూడా వాళ్ళు మనకి చూపిస్తున్నారు. ఎగ్జాంపుల్, మనం ఏ ఫోన్ వాడుతున్నామో రెజల్యూషన్ వచ్చేసి SD, HD, 4K అనేది నీట్గా కనిపిస్తుంది. మనము 4K videos upload చేస్తే అక్కడ నీట్గా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీ వీడియో రెజల్యూషన్ వచ్చేసి SD ఉంది, HD ఉంది, 4K ఉంది అనేసి. ఇది రీసెంట్గా వచ్చిన అప్డేట్స్. యూట్యూబ్ రిలేటెడ్ వీడియోస్ మీకు కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, ఏ వీడియోస్ మీకు కావాలనేసి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ 5 years మీద అయింది నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం. చాలా మందికి తెలుసు నేను కన్నడ వీడియోస్ కూడా చేస్తాననేసి. సో అందువల్ల నేను ఇప్పుడు తెలుగు వీడియోస్ కూడా స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ 2 years అయింది ఈ ఛానల్ స్టార్ట్ చేసి. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా చెప్తాను. టెక్ రిలేటెడ్ వీడియోస్ అయితే నేను ఆల్మోస్ట్ ఆపేసాను, పెట్టట్లేదు. మీకు కావాలంటే నేను నాకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసో అవన్నీ మీకు షేర్ చేస్తాను. సో చూసారు కదండి, ఇది వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. బాయ్.